Hi friends, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి ఉల్లికారం పెసరట్టు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేను చూపించే కొలతలతో చేశారంటే చాలా బాగా వస్తాయండి, క్రిస్పీగా, అదేవిధంగా తిన్నా కొద్దీ తినాలనిపించే విధంగా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ అండ్ హాఫ్ కప్ పెసర్లని తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాతకి దీంట్లోకి మనం హాఫ్ కప్పు బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ బియ్యాన్ని యాడ్ చేయడం వల్ల క్రిస్పీనెస్ అనేది వస్తుందండి. వీటిని మంచి త్రీ టు ఫోర్ టైమ్స్ మంచి వాష్ చేసేసుకొని ఎయిట్ అవర్స్ నానితే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టేసానండి. ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాతకి ఇక్కడ మనం మంచిగా మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని ఇక్కడ దీంట్లో వాటర్ లేకుండా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసేసుకొని మనం ఒక మిక్సీ జారి తీసుకొని దాంట్లోకి వీటిని యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాతకి దీంట్లోకి ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకొని దీంట్లోకి వన్ ఇంచ్ అల్లం ముక్కని కూడా యాడ్ చేస్తున్నానండి. అల్లం వేయడం వల్ల పెసరట్లో చాలా టేస్ట్ వస్తుందండి. అదేవిధంగా దీంట్లోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసేసుకొని కొంచెం కలర్ కోసం పసుపుని కూడా యాడ్ చేశాను. హెల్త్కి కూడా మంచిది కదా, అందుకే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి స్మూత్ బెటర్ అనేది వచ్చేసిందండి. చూసారా, చాలా చక్కగా వచ్చేసింది కదా. మొత్తం పిండి మొత్తాన్ని మనం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకొని సేమ్ దోశ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి మనకి పిండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మనం కొంచెం కలుపుకున్న తర్వాతకి దీన్ని ఒక స్పూన్ తీసుకొని మనం సేమ్ దోశని ఏ విధంగా యాడ్ చేస్తామో ఆ విధంగా వేసేసుకొని దీని మీద నుంచి మనం చిన్నగా చాప్ చేసిన ఆనియన్ యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నాను ఈ విధంగా ఆనియన్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడనైతే నేను కొంచెం కారంని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ కారం వేయడం వల్ల పెసరట్టుకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని కొంచెం సైడ్ నుంచి మనం ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా పెరిగిపోతుందండి దీనికి. ఇది బాగా కాలితే సరిపోతుంది. దీన్ని సిమ్లో పెట్టుకొని మంచి మనం క్రిస్పీగా కాల్చుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కాలిందో కదా, చాలా చక్కగా వచ్చేసింది కదా. మనం మిగతా పిండిని కూడా ఇదే విధంగా మనం దోశలాగా యాడ్ చేసేసుకొని మంచిగా వేసేసుకొని దీని మీద నుంచి కొంచెం ఆనియన్ని యాడ్ చేసేసుకొని అదేవిధంగా దీని మీద నుంచి కొంచెం కారంని యాడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా యాడ్ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఇది మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. కమ్మనైన పెసరట్టు విత్ కొబ్బరి చట్నీ చాలా టేస్ట్ ఉందండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పెసరట్లు మనం అల్లం పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా వేసి చేస్తే చాలా బాగుంటుందండి. హెల్దీ పెసరట్టు తిన్నా కొద్దీ తినాలనిపించే హోటల్ స్టైల్లో మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారా, చూస్తేనే ఎంత అద్భుతంగా ఉందో కదా, తిననీకి అంతకంటే బాగుందండి. Please like, share, comments friends.